ఈరోజు నారాయణపేట జిల్లా వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా యథావిధిగా మరి గత ప్రభుత్వాన్ని విమర్శించేదానికి ఎక్కువ సమయం అనేది తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాలో చాలా సమస్యలు, చాలా వెనుకబాటుతనం ఈ జిల్లాని ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి ఉంది. అది విద్యారంగంలో కానీ, అట్లాగే వ్యవసాయ రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, కొంత కొంత వైద్య రంగంలో కొన్ని సదుపాయాలు వచ్చినా పూర్తి స్థాయిలో జిల్లాలో వైద్య సదుపాయాలు అందుబాటులో లేవు అనేది కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా పర్యటన జిల్లా ప్రజలకు, ప్రతిపక్ష పార్టీలకు, అట్లాగే ప్రజా సంఘాలకు నిరుత్సాహపరిచిందనేది చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకనంటే ఈ జిల్లాలో చాలా ఏళ్లుగా భూములు సాగు చేసుకొని పట్టాలు కావాలని ఎన్నో ఏళ్లుగా అభిలా అభిలాష కోరికతో, డిమాండ్తో ఉన్నటువంటి రైతాంగం, అది కంసాన్పల్లి కావచ్చు, మరికల్ కావచ్చు, లింగంపల్లి కావచ్చు, కొల్లంపల్లి కావచ్చు, కాన్కుర్తి కావచ్చు, ఇట్లా చాలా జిల్లాలో ప్రజలు పట్టాలు లేక ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. అట్లాంటి భూముల ప్రస్తావన గతంలో ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ, గత గతంలో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కానీ వారికి పూర్తిగా మద్దతు ప్రకటించి మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని విషయం ఎలాంటి ప్రస్తావన రాలేదు. అదే కాకుండా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పరిహారం విషయం కూడా మాట్లాడిన ముఖ్యమంత్రి ఏదో ఇరవై లక్షలు ఇస్తామనే పద్ధతుల్లో మాట్లాడింది తప్ప చట్టాన్ని అమలు చేస్తాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినటువంటి భూసేకరణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అనుసరించి మార్కెట్ రేటుకు అనుగుణంగా మార్కెట్ రేటుకు మూడు రెట్లు మరి ఇవ్వాల్సిన చట్టం ఒకటి ఉంటే ఆ చట్టాన్ని పక్కకు పెట్టి ఏదో కొంచెం కొంత పెంచి ఇస్తామని చెప్పి మాట్లాడడం అనేది జరిగింది. పెంచి ఇవ్వడం అనేది గత కంటే పెంచిన మాట తన ప్రకటనలో వచ్చినప్పటికీ ఈ జిల్లాలో ప్రాజెక్టు పరిధిలో పోతున్న భూములకు సంబంధించి ఎక్కడా కూడా నలభై యాభై లక్షలకు తక్కువ విలువ ఉన్న పరిస్థితి లేదు. ఇరవై లక్షలు కూడా ఏ మూలకు సరిపోని పరిస్థితి ఉంది. అందుకని చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఈరోజు విద్యారంగంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక పీజీ కాలేజ్ లేదు, ఒక ప్రభుత్వ బీఈడి కాలేజ్ లేదు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఈ జిల్లా కేంద్రంలో లేదు. అట్లాగే ఒక మహిళా డిగ్రీ కళాశాల కానీ జూనియర్ కళాశాల కానీ లేని పరిస్థితి ఉంది. ఒక ప్రభుత్వ చిన్న చదువులు చదువుకోవాలనుకున్న ఒక ప్రభుత్వ ఐటీఐలు కూడా ఈ జిల్లాలో ఒకటి కూడా లేకపోవడం అనేది ఉంది. అట్లాగే జిల్లా కేంద్రానికి సంబంధించిన చాలా సమస్యలు ఉన్నాయి. చాలా గత నిర్లక్ష్యాన్ని ఈ ముఖ్యమంత్రి ఈ జిల్లా వాసి కాబట్టి, ఉమ్మడి జిల్లా వాసి కాబట్టి, అది కూడా ఈ జిల్లాలో రెండు మండలాలు నాలుగు మండలాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. తప్పకుండా సమస్యల పరిష్కారం అయితే మేము వేగంగా అభివృద్ధి చెందుతాం అనే ఒక ఆకాంక్ష బలంగా ఉంది. ఇప్పటికి కూడా అది ఉంది. కాకపోతే ఇప్పుడు ఒక సంవత్సరం దాటిన తర్వాత ఆ విద్యా విషయంలో, ఈ జిల్లా విద్యారంగం విషయంలో ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఈ పీజీ కాలేజ్ కానీ, అట్లాగే బీఈడి కాలేజ్ కానీ, టీటీసీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇట్లాంటి కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఐటీఐలు కానీ ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అన్ని మున్సిపల్ కేంద్రాల్లో కూడా టౌన్ హాల్లు నిర్వహించాల్సిన నిర్మించాల్సిన అవసరం ఉంది. జిల్లా కేంద్రంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఈ జిల్లాలో మండలాలు ఏర్పాటు చేస్తామనే డిమాండ్ కూడా, అది గార్లపాడు, అట్లాగే కోటకొండ, అట్లాగే కానుకుర్తి, మరి మక్తల్ మండలంలో కర్నే, మక్తల్కి సంబంధించి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా ఉన్న పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటివన్నీ కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఉండింది. స్థానిక ఎమ్మెల్యేలన్నా గుర్తు చేయాల్సిన అవసరం ఉండింది. లేదు, ప్రజా సంఘాలకు, ప్రతిపక్ష పార్టీలకు కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కార్యక్రమానికి ఒక జిల్లాకు వస్తున్నాడని అంటే తప్పకుండా సమస్యలు వినేదానికి టైం పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉందని మేము సిపిఎం పార్టీగా అభిప్రాయపడతా ఉన్నాం. వాళ్ళేదో కొన్ని కార్యక్రమాలు చేసుకొని ప్రారంభోత్సవాలు చేసుకొని పోవడం అనేదే కాకుండా జిల్లాలో ఎవరు ఏ సమస్యను ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలని అన్నప్పుడు మరి వాళ్ళ పార్టీ చెప్పే పార్టీ నాయకులు చెప్పే విషయాలే కాదు, ప్రజలకు ఇంకా చాలా సమస్యలు ఉంటాయి. ఒక రాష్ట్ర నేతగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందరి విషయాలు వినాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఈ పర్యటన మాత్రం ఒక రకంగా ఈ జిల్లాకు ఉపయోగపడలేదు అనేది మాత్రం చెప్పదలుచుకున్నాం. ఆ పూర్తి స్థాయిలో మరి ఉపయోగించుకునే దాని కొరకు ఎమ్మెల్యే అట్లాగే కాంగ్రెస్ పార్టీ కృషి చేయాల్సిన అవసరం ఉండే, మరి మిగతా ప్రజా సంఘాలకు కూడా అవకాశం కల్పించాల్సిన అవసరం ఉండే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.